అందరికీ వందనాలండి. సేవకులకు వందనాలు. నా పేరు కీర్తన. నేను నడిసినమెట్ట నుంచి రాజుగారి సంఘం నుంచి వచ్చామండి. డినామినేషన్లో రక్షింపబడిన తర్వాత క్రీస్తు సంఘం యొక్క విలువ తెలుసుకున్నప్పుడు బాప్తీసం తీసుకోవాలా, లేదా ఆ బాప్తీసం మనల్ని నిత్య జీవాన్ని చేర్చగలుగుతుందా? నా ప్రశ్న.
ఓకేనండి, మంచి ప్రశ్న అడిగారు. ఈరోజు లోకంలో మనం గమనించినప్పుడు 60,000 కంటే ఎక్కువైనటువంటి చిన్న పెద్ద స్థానిక సంఘాలు మనం చూస్తూ ఉంటాం. There are more than 60,000 churches. అయితే మీరు గూగుల్లో కానీ వీటిలో కానీ కొట్టినప్పుడు there are more than 22,000 churches అని అంటూ ఉంటారు. అంటే 22,000 అంటే మన బజార్లో ఉండే చిన్న సంఘాలని గూగుల్కి తెలియదు. అందువల్ల కాబట్టి ఇవన్నీ కనుక లెక్కేస్తే 60,000 కాదు లక్షలు కూడా దాటిపోతూ ఉంటాయి. వాస్తవం ఏమిటి అంటే కొన్ని వేల సంఘాలు మనకు ఇప్పుడు మన చుట్టూ కనబడుతూ ఉంటాయి. కానీ బైబిల్లో మనం గమనించేటప్పుడు ఒకే ఒక్క సంఘం మనకు కనబడుతూ ఉంటుంది, క్రీస్తు ప్రభు కట్టినటువంటి సంఘము. ఆ కట్టినటువంటి సంఘం మాత్రమే కాకుండా దాని యొక్క ఆచరణ ఎలా అనేటువంటి విషయం కనబడుతూ ఉంటుంది. కొంతమందికి ప్రధానమైనటువంటి విషయం ఏమిటి అంటే సమస్య, ఈ ఒక్క సంఘమేనా, మిగిలిన సంఘాలు కాదా, ఈ ఒక్క సంఘమే పరలోకం వెళ్తుందా, మిగిలిన రావా అని అడుగుతూ ఉంటారు. వాస్తవంగా అక్కడ వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి ప్రిన్సిపల్ ఏమిటి అంటే సంఘము అనేటువంటి విషయం దగ్గర మీరు దేవునికి అంటే మానవుల్ని రక్షించడానికి ఎప్పుడు కూడా ఒక ప్రణాళిక అనేటువంటిది ఉంది. నోవాహు కాలంలో జలప్రలయం తీసుకొని వద్దామని దేవుడు అనుకున్నప్పుడు రక్షించాలి అన్నటువంటి ఆయన ప్రణాళిక చితిసారకుమ్రానుతో ఒక ఓడకట్టు అని నోవాహుకు చెప్పాడు. బాగా గమనించండి. ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడ ఎవరు రక్షణ పొందాలి అన్నా కానీ ఏ ఓడ ఎక్కాలి వాళ్ళు? నోవాహు దగ్గరకు వచ్చి నోవాహు ఓడ ఎక్కాల్సిందే. ఉదాహరణకి నోవాహుకి మనకి ఏవో తగాదాలు ఉన్నాయి, రక్షణ పొందాలని ఇష్టమే కానీ ఆయన ఓడ ఎక్కటం ఇష్టం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే కొంతమందికి ప్రార్థనకి రావటం ఇష్టమే కానీ వాళ్ళ ఇంట్లో ప్రార్థన పెడుతున్నారు కాబట్టి రాము, వాళ్ళకి మాకు కొన్ని తగాదులు ఉన్నాయిలే అన్నారు ఒకసారి. కాబట్టి ఇలాంటివి ఉంటాయి. ఎవరికైనా నోవాహుతో ఏదో సమస్య ఉండి ఆయన ఓడైతే మేము ఎక్కము, అలాంటి వాడే ఇంకొకటి కట్టుకుంటాం అన్నారనుకోండి. పోనీ నోవాహుతో కూడా ఏమీ సమస్య లేదు, ద్వారపూడిలో రక్షణ పొందాలని ఎవరో అనుకున్నారు. మే ఒకడంటే అంత దూరం వెళ్దును కానివ్వండి, భార్య పిల్లలు చిన్నోళ్ళు పెద్దోళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఆంధ్ర తెలంగాణ వేరుగా ఉందాం అనుకున్నట్లుగా వాళ్ళ ఓడ వాళ్ళకి, మా ద్వారపూడి ఓడ ద్వారపూడి వేరుగా పెట్టండి అని అనుకున్నారనుకోండి. ఎవరి ప్రాంతంలో వాళ్ళు వేరుగా ఓడగట్టుకోవటానికి అవకాశం ఉంటుందా?
ఉంటుందా? బైబిల్ చదివే వాళ్ళందరికీ కూడా తెలుసు, ఒకే ఒక్క ఓడ. ప్రపంచంలో ఎవరు రక్షణ పొందాలన్నా కుల, మత, ప్రాంత, భాష భేదాలు లేకుండా అందులోకి వెళ్ళాల్సిందే. ఆ ఒక్క ఓడ మాత్రమే అది నీటిలో తేలుతుంది, అందులో ఉన్న వారిని రక్షిస్తుంది. రెండు అనేటువంటిది లేదు. ఒకవేళ ఎవరైనా పోటీపడి కట్టినా, అలాంటిదే కట్టినా దేవుడు మాత్రము దాన్ని కాపాడు. ఎందుకంటే ఆయన అనుమతించలేదు దాన్ని. పాత నిబంధనలో కూడా మోషేకు ఒక గుడారాన్ని వేయమన్నాడు. మోషే ఒక గుడారాన్ని వేశాడు. ఉదాహరణకి మనం చూస్తూ ఉంటాం, కోరాహు సంబంధితులు అబీరాము, దాతాను వీళ్ళందరూ కూడా వ్యతిరేకంగా లేశారు. ఇంకా వాళ్ళు చేయలేదు, కానీ మన ఊరోళ్ళకైతే తెలివితేటలు ఎక్కువ. ఒక ప్రార్థన అంటే పడకపోతే ఆ సందు చివరి ఇంకో ప్రార్థన పెడతాడు. అలాగా మోషే గుడారం కాదులే కానీ నేను గుడారం వేస్తున్నా రండి అని వీళ్ళు పిలుస్తుంటే ఎలా ఉండేది? ఇంకా వాళ్ళ తెలివితేటలు అక్కడ దాకా వెళ్ళలేదు. ఒకవేళ ఇప్పుడున్నటువంటి వాళ్ళైతే వాళ్ళు వేరే సందు చివరే ఇంకో ప్రార్థన పెట్టినట్టు సందు చివరే ఇంకో గుడారం వేసేవాళ్ళు. ఒకవేళ అలా గనక వేశారనుకోండి, అందులో ఆరాధన దేవుడు అంగీకరిస్తాడా? ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కానీ ఏటికి 3 మార్లు నడుచుకొని నడుచుకొని ఇప్పుడున్న ఫెసిలిటీస్ కూడా లేవు, అక్కడికి రావాల్సిందే. అంటే దేవుణ్ణి ఆరాధించాలి అంటే ప్రపంచంలో ఒకే ఒక్క చోటు, అక్కడికి రావాల్సిందే, ఆ మందిరానికి వచ్చి ఆరాధించాల్సిందే కానీ వేరొకటి లేదు, రెండు అనేటువంటిది లేదు. మనం బైబిల్ చదివేటప్పుడు పాత నిబంధన నీడ, క్రొత్త నిబంధన అనేటువంటిది నిజస్వరూపం. వాస్తవంగా ఇదంతా దేని గురించి తెలియజేశాడు అంటే సంఘాన్ని గురించి తెలియజేశాడు. ఈరోజు రక్షింపబడాలి అంటే సంఘము, ఆ ఒకే ఒక్క సంఘము, రెండు అనేటువంటిది దేవుని సంకల్పంలో లేదు. మనం బైబిల్లో గమనించినప్పుడు ఒక వచనాన్ని చదివి మనం ముందుకు వెళ్దాము. బైబిల్లో జెకర్యా ప్రవక్త ద్వారా దేవుడి విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంటాడు. జెకర్యా గ్రంథము మనం గమనించేటప్పుడు మరొక ఈ మందిరము కట్టటము అనేటువంటిది తప్ప అని చెప్పేసి కొందరు అడుగుతూ ఉంటారు. 6వ అధ్యాయము మనం గమనించేటప్పుడు ఈ రీతిగా చెప్తూ ఉంటాడు. 12వ వచనము 11 నుంచి చదువుకుందాం. 9 నుంచి చదివితే బాగా అర్థమవుతుందేమో. వాళ్ళు బాబిలోన్ చెర నుంచి తిరిగి వచ్చిన తర్వాత అప్పటికి ముందుగానే ఆ బబులోను వాళ్ళు మునుపు సొలొమోను మందిరాన్ని మొత్తం కూడా నాశనం చేశారు. తిరిగి వచ్చినటువంటి వాళ్ళు మరియు యెహోవాకు నాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, చెరపట్టబడిన వారిలో బబులోను నుంచి వచ్చిన హెల్దయి, టోబియా, యెదాయా అనువారు జెఫన్యా కుమారుడు యోషీయా ఇంట దిగి ఉన్నారు. వారు చేరిన దినమున్నే నువ్వు ఆ ఇంటికి పోయి వారిని అడిగి వెండి బంగారాలు తీసుకొని కిరీటాన్ని చేసి ప్రధాన యాజకుడును యెహోజాదాకు కుమారుడైన యెహోషువ తల మీద ఉంచి, బాగా గమనించండి, అతనితో ఇట్లను, అంటే మందిరాన్ని కట్టబోతున్నారు, జెరుబ్బాబెలుతో చెప్తూ ఉన్నారు. అతనితో ఇట్లను ఏం చెప్పాలి అని అంటే, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, చిగురు అను ఒకడు కలడు, చిగురు అను ఒకడు కలడు. బైబిల్ చదివేటువంటి వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఎవరా చిగురు? క్రీస్తు ప్రభు అంటాడు, నేను దావీదు వేరు చిగురునై ఉన్నాను. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? క్రీస్తుని గురించి మాట్లాడుతున్నాడు. చిగురు అను ఒకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయమును కట్టును. అతడు యెహోవా ఆలయమును కట్టును, అతడే యెహోవా ఆలయమును కట్టును. అతడు కట్టును, అతడే కట్టును. అంటే దాని అర్థం ఏంటి? మీరే రావాలి అని అన్నాం అనుకోండి, నేను రానా నేను రానా అని అడుగుతారు పక్కన వాళ్ళు. ఆయన్నే రమ్మంటే నేను రానా అని అడుగుతావేంటి అంటారు పక్కన వాళ్ళు, అంతే కదా. అతడు కట్టును, అతడే కట్టును అంటే దాని అర్థం ఏంటి? ఇంకెవరు కట్టడానికి వీల్లేదు. దేవుడు చాలా క్లియర్గా ఉన్నాడు. ఆయన మనకి క్లారిటీ మిస్ అయింది, కానీ నేను కట్టినా నేను కట్టినా అని మనం ఎవరూ కట్టకూడదు. కాబట్టి చిగురు అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు, తన స్థలములో నుండి ఆయన చిగురుస్తాడు, అతడు యెహోవా ఆలయాన్ని కడతాడు. వాస్తవంగా తిరిగి వచ్చినటువంటి వాళ్ళు మరలా ఒక ఆలయాన్ని కట్టారు, కానీ అది భూ సంబంధమైన ఆలయము. రాబోయేటువంటి దినాల్లో చిగురు అనేటువంటి ఒక ఆయన వచ్చి ఆత్మ సంబంధమైనటువంటి మందిరాన్ని కట్టబోతూ ఉన్నాడు. పాత నిబంధనలో ఎలాగైతే ఒకే ఒక్క మందిరం ఉందో, క్రొత్త నిబంధనలో కూడా ఒకే ఒక్క మందిరం ఉంటుంది. ప్రపంచంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆరాధించడానికి అక్కడికే ఎలాగైతే రావాలో, నడిచి నడిచైనా రావాలో, ప్రపంచంలో ఉన్న ఎవరైనా సరే చిగురు అనేటువంటి క్రీస్తు కట్టినటువంటి ఆ ఆత్మ సంబంధమైన ఆ మందిరానికే రావాలి. ఆ ఆత్మ సంబంధమైనటువంటి ఆ మందిరాన్నే సంఘము అని క్రొత్త నిబంధనలో తెలియజేశాడు. కాబట్టి దాని అర్థం ఏమిటి అంటే, క్రొత్త నిబంధనలో ముఖ్యంగా దేవుని వాక్య ప్రకారంగా గనక మనం గమనించినట్లయితే ఒకే ఒక్క సంఘం ఉంది. తిమోతికి రాసినటువంటి పత్రిక మనం గమనించేటప్పుడు ఇక్కడ ఈ మందిరాన్ని గురించి చాలా స్పష్టంగా పౌలు భక్తుడు తెలియజేస్తూ ఉంటాడు. పౌలు భక్తుడు ఆయన తెలియజేస్తూ ఈ మందిరాన్ని గురించి ఒక మాటను తెలియజేస్తూ ఉంటాడు. చదువుకుందాం మనం ఆ వచనాన్ని. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం మనం గమనించినప్పుడు 14, 15 వచనాల్లో, శీఘ్రముగా నీ యొద్దకు వత్తునని నిరీక్షించుచున్నాను, అయినను నేను ఆలస్యము చేసిన యెడల దేవుని మందిరములో, అనగా జీవము గల దేవుని సంఘములో, దేవుని మందిరము అనగా జీవము గల దేవుని సంఘము అంటే సంఘమే మందిరము, మందిరమే సంఘము. పాత నిబంధనలో అది భౌతికంగా ఉండేది, క్రొత్త నిబంధనలో ఈ మందిరము లేదా ఆలయము ఆత్మ సంబంధమైనది. సంఘం అనేటువంటిది ఎందుకంత ఇంపార్టెంట్ అంటే సంఘమే మందిరము, ఆత్మ సంబంధమైన మందిరము.
పాత నిబంధనలో మందిరంలో ఏం జరుగుతుందంటే అక్కడ దేవుణ్ణి ఆరాధిస్తారు. ప్రపంచంలో ఉన్నటువంటి దేవుని బిడ్డలందరూ కూడా అక్కడ ప్రవేశించడానికి అనుమతి ఉంటుంది. ఇక్కడ కూడా మీరు గమనించండి, ఇక్కడ కూడా దేవుణ్ణి ఆరాధించే ఏకైక స్థలం ఏమిటి అంటే ఈ మందిరము. ఒకే మందిరము, చిగురు కట్టినటువంటి మందిరము. చిగురే కట్టాలి, క్రీస్తే కట్టాలి. గూగుల్ ప్రకారం 22,000 ఉండొచ్చు, మన లెక్క ప్రకారం 60,000 ఉండొచ్చు, మన బజారులో వీధుల్లో ఉండే సంఘాలన్నీ కూడా లెక్కేస్తే 1,00,000 పైన ఉండొచ్చు. కానీ మన లెక్కల ప్రకారం ఇవి ఉన్నాయి. కానీ బైబిల్ లెక్క ప్రకారము సంఘము ఒక్కటే. ఎఫెసీ 4:4 అంటాడు, శరీరము ఒక్కటే అని అంటూ ఉంటాడు. ఏమిటా శరీరము? సంఘము అనేటువంటి శరీరం. కాబట్టి బైబిల్ ప్రకారము సంఘం అనేటువంటిది ఒకటే. ఇప్పుడు అసలు ప్రశ్న సహోదరి అడిగినటువంటిది, మానవ కల్పితమైన సంఘాల్లో రక్షణ పొందితే అని అన్నారు. అసలు అక్కడ రక్షణే లేదు. మొట్టమొదటి విషయం ఏంటంటే రక్షణ పొందాము అనే భ్రమలో మనం ఉన్నాం, కానీ అసలు అక్కడ రక్షణే లేదు. మీరు ఎలా చెప్తారు మీ సంఘంలో ఉంటేనే ఉన్నట్టు అని అన్నాడు ఒక ఆయన. మేం చెప్పడం కాదు, దయచేసి నాతో పోట్లాడొద్దు. నువ్వు పోట్లాడాలనుకుంటే అపోస్తుల కార్యగ్రంథం 2వ అధ్యాయం 47వ వచనంతో పోట్లాడు. ఎందుకంటే ఇది చెప్పింది అపోస్తుల కార్యగ్రంథం 2వ అధ్యాయము 47వ వచనము. మనం గమనించేటప్పుడు దేవుని వాక్యం ఈ రీతిగా చెప్తూ ఉంటాడు, ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. ఇక్కడ అంటూ ఉన్నాడు, మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. ఈ వారితో అనేటువంటి మాట ఉంది కదా, దాన్ని మనం గమనించినప్పుడు praising God and having favour with all the people and the Lord added to the church, and the Lord added to the church daily those who are being saved. రక్షణ పొందుతున్న వారిని సంఘములో చేరుస్తూ ఉన్నాడు. వారు అంటే కూడా వారే, సంఘం అంటే రక్షణ పొందిన వారు. ఈ రక్షణ పొందినటువంటి వారందరినీ కూడా మునుపు ఎవరైతే రక్షణ పొందిన వారు ఉన్నారో సంఘము వారితో చేరుస్తూ ఉన్నాడు. కాబట్టి రక్షణ పొందిన వారు ఎక్కడ చేర్చబడతారు అంటే సంఘములో చేర్చబడతారు. ఏ సంఘము? ఒకే ఒక్క సంఘం ఉంది బైబిల్లో, చిగురు కట్టిన సంఘము. ఆ క్రీస్తు కట్టిన సంఘంలో చేర్చబడతారు. మత్తయి సువార్త 16:18లో కూడా క్రీస్తు జెకర్యా చెప్పిన అదే మాటను మరల తిరిగి చెప్తూ ఉన్నాడు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. చిగురు అనే ఒక ఆయన ఉంటాడు కదా, అతడు యెహోవా మందిరాన్ని కడతాడన్నాడు కదా, ఆలయాన్ని. క్రీస్తు చెప్తున్నాడు, మరియు నీవు పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. సంఘమే ఆలయము, మందిరము. కాబట్టి ఇప్పుడు రక్షణ పొందినటువంటి వారందరినీ కూడా ఆ క్రీస్తు కట్టినటువంటి ఆ సంఘములో, ఆ మందిరములో, ఆలయములో చేరుస్తూ ఉన్నాడు.
కాబట్టి దీనికి బయట రక్షణ పొందిన వారు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు ఉండరు. ఎందుకంటే రక్షణ పొందిన వారందరినీ కూడా ఇందులో చేరుస్తూ ఉన్నాడు. కాబట్టి క్రీస్తు సంఘానికి వెలుపల రక్షణ పొందిన వాళ్ళు ఎవరు ఉంటారు అంటే వాక్య ప్రకారం అయితే ఎవరు ఉండరు. దయచేసి మాతో పోట్లాడొద్దు. పోట్లాడాలనుకుంటే వాక్యంతో, దేవునితో పోట్లాడండి. ఎందుకంటే ఈరోజు మనము చూసే సంఘాలన్నీ కూడా బైబిల్లో లేవు. మనం పెట్టే పేర్లన్నీ బైబిల్లో లేవు. ఇంకా చెప్పాలంటే సంఘాన్ని కట్టడానికి మనకు హక్కు, అధికారం లేదు. చిగురు అనే ఒక ఆయన ఉన్నాడు, ఆయన కడతాడు, ఆయనే కడతాడు, ఆయన తప్ప ఎవరు కూడా కట్టకూడదు. కాబట్టి బయట రక్షణ పొందితే అని అంటున్నాం, అసలు బయట రక్షణే లేదు. నిజంగా రక్షణ పొందితే ఆయన క్రీస్తు ప్రభు అయితే మనల్ని తన సంఘంలోనే చేరుస్తున్నాడు. కాబట్టి బయట రక్షణ పొందుంటే మేము మరలా పొందాలని అంటారు. పొంది ఉంటే అవసరం లేదు, కానీ బయట రక్షణ లేదు. ఆ విషయాన్ని గుర్తించాలి.